సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం మామిడాల గ్రామంలో సిపిఎం భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి ఎండి జహంగీర్ని గెలిపించాలని ఇంటింటా ప్రచారం అనంతరం మాట్లాడుతున్న సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మట్టిపల్లి సైదులు, సిపిఎం మండల కన్వీనర్ గుమ్మడవెల్లి ఉప్పలయ్య, నాయకులు కొమ్మ సోమన్న, వనం సోమయ్య, తిప్పిరాల సోమయ్య, కలమ్మ, ఎల్లంకి దామోదర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీలకు కూడా ఆ రోజు మల్లు స్వరాజ్యం గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో దాదాపు 40-50 ఇల్లు కూడా కట్టించిన చరిత్ర ఎవరికి ఉందంటే అది సిపిఎం పార్టీకి ఉన్నది. ఈ గ్రామానికి కరెంట్ వచ్చిందన్నా, ఈ గ్రామానికి రోడ్లు వచ్చినాయన్నా, ఈ గ్రామానికి ఇల్లు వచ్చినాయన్నా గతంలో ఇక్కడ సిపిఎం పార్టీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మల్లు స్వరాజ్యం గారి హయాంలో మనకు అనేక సమస్యలు పరిష్కారం అయినాయి. కానీ ఇప్పటికి కూడా ఈ మామిడాల గ్రామంలో ఏ బజారు పోయినా కూడా అనేక మంది అంటున్నారు, అయ్యా మాకు సమస్యలు పరిష్కారం లేదు, మమ్మల్ని పట్టించుకునే నాయకులు లేడని చెప్పేసి మీరే పట్టించుకుంటారు తప్ప ఏ పార్టీ కూడా మా నాయకుడు ఏ నాయకుడు కూడా మా కలిసి తొంగి చూడట్లేదని చెప్తున్నారు. ఓట్ల అప్పుడు 1000 రూపాయలు 500 ఇచ్చి ఓట్లు వేయించుకుంటారు తప్ప ఏ ఒక్క రోజు మా సమస్య పట్టించుకోవట్లేదు నాయన అని చెప్తా ఉన్నారు. అందుకోసమే సోదరులారా, ఈ ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థి అయినటువంటి కామ్రేడ్ ఎండి జహాంగీర్ గారిని గెలిపించుకోవడం ద్వారా మన ఈ తుంగతుర్తి నియోజకవర్గమే కాదు, ఈ మామిడాల మన గ్రామమే కాదు, తిరుమలగిరి మండలం కూడా అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మన ఎండి జహాంగీర్ గారి సుత్తే కొడవలి నక్షత్రం గుర్తుపైన అత్యధిక ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. గతంలో మన పోయినసారి ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపించుకున్నాం, అంతకుముందు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నాం. కాబట్టి గతంలో రెండు పార్టీలకు ఓటేసినాం కాబట్టి ఈసారి మూడోసారి మాత్రం ఓటు మాత్రం కాంగ్రెస్ వేయొద్దు, టీఆర్ఎస్ వేయొద్దు, బీజేపీకి వేయొద్దు. ఖచ్చితంగా ఓటు మాత్రం ఈసారి సుత్తే కొడవలి నక్షత్రం గుర్తుకు మన పాత పార్టీ మన పాత గుర్తు.